శ్రీ ముత్యాల నరసింహ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో కామారెడ్డి జిల్లా మాచారెడ్డి మండలంలోని లచ్చపేట గ్రామంలో ఉచిత కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. కంటి సమస్యలు ఎవరు ఉన్నా వారికి తగిన విధంగా అక్కడి వారికి కంటికి సంబంధించిన మెడిసిన్స్, డ్రాప్స్, వారికి ఆపరేషన్ అవసరం ఉన్న ట్రస్ట్ ఆధ్వర్యంలో జరుగుతుందని ట్రస్ట్ వారు తెలిపారు.
హెల్త్ అంటే కంటి మీద కంపల్సరీ ఎంతమంది పెద్ద మనుషులు ఉన్నారు, కన్ను కనబడని వాళ్ళు ఎంతమంది ఉన్నారు, వాళ్ళకు కంపల్సరీగా కన్ను పరీక్ష చేపించి కంటి అద్దాలు ఇచ్చి కళ్ళ ఆపరేషన్ చేపిద్దామని చెప్పేసి ఒక గట్టి నిర్ణయం తీసుకున్నాను. అదేవిధంగా మన మాచారెడ్డి మండల్లో నెలకొకటి, 2 నెలలకు ఒకటి అన్నట్టుగా ఎవరెవరు విలేజ్ వాళ్ళు ఎవరెవరు నాకు సపోర్ట్ చేస్తున్నారో అట్లా వస్తూ వస్తూ ఉన్నాను. 6 నెలల క్రితమే లచ్చపేట విలేజ్కి రావాల్సి ఉండే, కొంచెం అనివార్య కారణాల వల్ల రాలేకపోయినాము, వేరే ఊరికి వెళ్ళాల్సి వచ్చింది. సో ఇప్పుడు ఈ 22వ తారీఖు నాడు లచ్చపేటకు వచ్చినాము. దయచేసి మీరందరూ కన్ను చూపించుకున్న తర్వాత ఆపరేషన్ వస్తే, ఎవరైతే ఆపరేషన్ వస్తుందో ఆపరేషన్ వచ్చిన వాళ్ళు ఒక 5 నుంచి 10 మంది క్యాంపుగా బయలుదేరితే, ఎవరైనా ఇక్కడ పెద్ద మనుషులు వాళ్ళని జాగ్రత్త తీసుకెళ్తే కామారెడ్డిలో లయన్స్ క్లబ్లో ఫ్రీగానే మీకు ఆపరేషన్ చేపిస్తాము, ఆపరేషన్ చేపించి పంపిస్తాము. మీరు రిటర్న్ వచ్చేటప్పుడు కూడా మీకు ఆటో ఛార్జ్, మన రత్నగిరిపల్లిలో ఆల్రెడీ వాళ్ళకి అట్లా చేయించినాము, రిటర్న్ వచ్చేటప్పుడు కూడా మీకు బస్ ఛార్జ్ ఇచ్చి పంపిస్తారు. అది మొత్తం రెస్పాన్సిబిలిటీ నాది. కాకపోతే మీకు ఒక కొంచెం చిన్న amount blood test, sugar test లాంటివి చేస్తారు. అక్కడికి వచ్చినప్పుడు ఒక చిన్న అమౌంట్ మీకు 1000 నుంచి 1500 రూపాయలు మాత్రమే ఖర్చు అవుతాయి, అంతకన్నా ఖర్చు అవ్వవు. మీకు ఛార్జెస్తో సహా నేనే ఇస్తాను, ఆపరేషన్ ఛార్జెస్, తర్వాత మీకు కళ్ళద్దాలు మొత్తం నేనే ఇస్తాను. మీరు ఎవరైనా చూపించుకోవడం ఒకటే కాదు, ఆపరేషన్ వచ్చిన వాళ్ళు కంపల్సరీ ఆపరేషన్ చేయించుకోండి దయచేసి. నేను చాలా ఊర్లలో చూస్తున్నాను, ఆపరేషన్ వస్తుంది, వాళ్ళని తీసుకుపోవడానికి ఎవరు వస్తలేరు. మేము మా అమ్మా నాన్నప్పుడు నేను ఎంత కష్టపడిందో, నేను హైదరాబాద్లో జాబు, అక్కడికి వెళ్ళి ఇక్కడ రావాలంటే ఉద్యోగం సెలవు పెట్టాలి, సెలవు పెట్టినామంటే జీతం కట్ అయింది, చాలా ప్రాబ్లం భరించిన. కానీ ఆ ప్రాబ్లమ్స్ ఇప్పుడు మీరు భరించొద్దని చెప్పి స్వయంగా నేనే మీ ముందుకు వస్తున్నా, నేను చేపిస్తానని చెప్పేసి ఆపరేషన్ ఫ్రీ చేపిస్తున్నాను. కాబట్టి దయచేసి 5 నుంచి 10 మంది బయలుదేరండి. అది వారాలు కూడా చెప్తాను మీకు, సోమవారం బుధవారం సంథింగ్ ఉంది, నేను చెప్తాను అంజనకు కానీ మన ఊర్లో పెద్ద మనుషుల జనానికి కానీ అందరికీ నేను చెప్తాను. ఆ రోజు మీరు ఉపయోగించుకొని 5 నుంచి 10 మంది బయలుదేరి ఓపికతోని జాగ్రత్తగా అక్కడ కొద్దిగా టైం భరించాలి. నేను చూస్తున్నాను, వెళ్తున్నారు హడావిడిగా నాకు ఫోన్ చేస్తారు అక్కడి నుంచి, అది కాదు, భరించాలి. పోయిన వెంబడినే బ్లడ్ టెస్ట్ చేస్తారు, షుగర్ టెస్ట్ చేస్తారు, వాళ్ళ ప్రాసెస్లు ఉంటాయి అన్నమాట. పోగానే దన్మని కన్నుకు ఆపరేషన్ చేసి పంపించారు, చేస్తే మొదటికి వస్తుంది కదా, ఇంకో వేరే ప్రాబ్లమ్స్ వస్తాయి. కాబట్టి వాళ్ళ ప్రాసెస్ వాళ్ళు చేస్తారు, వాళ్ళకి సహకరించండి.
మీకు శుభ్రంగా మార్నింగ్ 9, 9:30కి వెళ్తే సాయంత్రం 8 ఆ టైం వరకు మిమ్మల్ని రిటర్న్ పంపిస్తారు. ఎవరన్నా తోడు తీసుకెళ్ళండి, ఆపరేషన్ కంపల్సరీ చేయించుకోండి, అన్ని ఖర్చులు నేనే పెడతాను, దయచేసి మిస్ కావద్దు. ఇది నా లక్ష్యం. మనము లచ్చాపేట గ్రామంలో కంటికి సంబంధించిన క్యాంపు పెట్టడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నేను మామూలుగా అక్కాపూర్ విలేజ్లో ఒక సామాన్య కుటుంబంలో పుట్టి ఉద్యోగం కోసం హైదరాబాద్ వెళ్ళినప్పుడు అక్కడ మామూలు సాలరీస్తో ఉండి ఉద్యోగం చేసే టైంలో మా అమ్మా నాన్నకు కంటి ప్రాబ్లమ్స్ వచ్చినాయి. దాటిని మనం బేర్ చేయడానికి నేను పడ్డ ఇబ్బంది అంతో ఇంతో కాదు. అంటే అప్పుడు అయితే హైదరాబాద్ లేకపోతే కామారెడ్డి, సిద్దిపేట తిరిగే వాళ్ళము. దానికి చాలా ఎక్స్పెండిచర్, డబ్బు కూడా ఎక్కువ ఖర్చు అయింది. దాన్ని ఉద్దేశించి నేను అనుకున్నప్పుడు, అంటే సామాన్య ప్రజలకు కంటి మీద ఎంత ప్రాబ్లమ్స్ ఉంది, ఎన్ని ప్రాబ్లమ్స్ బేర్ చేస్తున్నారు, కన్ను కనబడకపోతే ఎలా ఉంటుంది అనేది ఒకటి నా మైండ్కి వచ్చింది. తర్వాత అంతలోనే ఇద్దరు
ఈడికి రా, ఈడికి రా. కుర్చీలు వేస్తాం రా.
కామారెడ్డి కామారెడ్డిలో ఒక ఆయన ఉండే.
లచ్చపేట గ్రామానికి అక్కాపూర్ ముత్యాల నరసింహారెడ్డి అన్న గారు ఈ కంటి అద్దాలు కానీ ఈ కంటికి సంబంధించిన పరీక్షలు ఉచితంగా చేస్తున్నందుకు నిజంగా మా లచ్చపేట గ్రామం తరఫున కృతజ్ఞాభివందనాలు. మాచారెడ్డి ఒక 5 సంవత్సరాల నుంచి గ్రామ గ్రామాన తనకు తోచిన విలేజ్లకు వెళ్ళి ఈ స్వచ్ఛంద సంస్థ ద్వారా మన అన్ని గ్రామాలకు చేస్తూ వస్తున్నాడు. దానికి మేము నిజంగా మన మండలంలో ఇలాంటి నిస్వార్థమైనటువంటి సేవ చేస్తున్నటువంటి ముత్యాల నరసింహారెడ్డి అన్న లాంటి వాళ్ళు ఉండడం నిజంగా మండలాన్ని కూడా ఆదర్శం. రాబోయే రోజుల్లో ఆయన అడుగుజాడల్లో యువత కానీ మిగతా అందరూ కూడా ఇలాంటి ట్రస్ట్ ద్వారా ఆయన అడుగుజాడల్లో ఎవరైనా సేవ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. మా గ్రామ ప్రజలు నిరుపేదలు ఎవరైతే ఉన్నారో మనస్ఫూర్తిగా ఉండలేనటువంటి వాళ్లకు ఇదొక మేమైతే అదృష్టంగా భావిస్తున్నామన్నా. రాజకీయాలకు అతీతంగా, మతాలకు అతీతంగా మనస్ఫూర్తిగా ఈ సేవ నిజంగా మీ అమ్మ నాన్నలకు మా వంతు అంటే మనస్ఫూర్తిగా తల వంచి నమస్కారం చేస్తున్నాం. వాళ్ళ పేరు మీద మీరు చేస్తున్నందుకు, ఈ మా గ్రామానికి వచ్చినందుకు కృతజ్ఞతలు.
వచ్చినటువంటి మా నరసింహారెడ్డి అన్నగారికి మా గ్రామం తరపు నుంచి మేము కృతజ్ఞత తెలుపుతున్నాము. ఈరోజు ఇలాంటి కంటి పరీక్షలు మా గ్రామంలో నిర్వహిస్తున్నందుకు మేము మా గ్రామం తరపు నుంచి మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాము. అదేవిధంగా ఇలాంటి సేవలు ప్రతి గ్రామంలో చేయాలని చెప్పేసి మా గ్రామం నుండి మేము కోరుకుంటున్నాము. మరి వాళ్ళ అమ్మా నాన్నల